హాయ్ అండి, welcome to Dharshu and Shannu vlogs. అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాం. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. టుడే మన వ్లాగ్లో వచ్చేసరికి మా పిల్లలతో వెళ్ళిన వ్లాగ్ అండి ఇది. వాడపల్లి పిల్లలతో వెళ్ళాను కదా, అసలు ఎలా ఉంది ఏంటి అక్కడ సిచ్యువేషన్ అన్నీ కూడా మీకు మొత్తం షేర్ చేస్తూ ఉంటాను. ఇది వచ్చేసి పక్కనే ఉన్న మా ఇంటి పక్కన ఇలా తులసి అమ్మవార్లు ఉన్నారండి. అవి అయితే కోసుకుని మాల అయితే ప్రిపేర్ చేసుకుంటున్నాను. వాడపల్లిలో వెంకటేశ్వర స్వామి గుడిలో వేద్దామని చెప్పేసి. ఇలా ఎవరికైనా అవైలబుల్గా ఉంటే కనుక డెఫినెట్గా తులసి మాలలు అయితే అక్కడ వేస్తారు కదండి. అదేదో మనమే కోసి మనమే మాల కట్టి వేస్తే ఆ సాటిస్ఫాక్షనే వేరు కదా. అందుకనే నేనే కోసి నేనే మాల కట్టి తీసుకువెళ్దామని చెప్పేసి ప్రిపేర్ అవుతున్నాము. అలానే ఈ వ్లాగ్లోనే మొత్తం నేను 7 వీక్స్ ఎలా కంప్లీట్ చేసుకున్నాను, అలానే 7 వీక్స్ అయిపోయిన తర్వాత మనకి అష్టోత్తరం పూజకి ఆన్లైన్లో బుకింగ్ అయితే చేసుకోవాలండి. ఏదో ఒక రోజు మనకి ఎప్పుడు కుదిరితే అప్పుడు చేసుకోవచ్చు. టికెట్స్ అవి ఖాళీ ఉన్నాయో లేదో చెక్ చేసుకుని మనం బుక్ అయితే చేసేసుకోవాలి. ఇక్కడ మేము ఒక మిస్టేక్ అయితే చేసామండి, అది మీరు చేయకూడదని చెప్పేసి నేను ఈ వ్లాగ్ అయితే చేయడం జరిగింది. ఏంటంటే నేను ఈ 7 వీక్స్ కంప్లీట్ అయిన తర్వాత టికెట్ బుక్ చేసుకోకుండా వెళ్ళిపోయామండి. అక్కడైతే వెళ్ళేసరికి అసలు ఖాళీ లేదనమాట. ముందే 1 వీక్ 10 డేస్ ముందే బుక్ చేసుకోవాలంట. ఆ విషయం మాకు తెలియలేదండి, వెళ్ళిన తర్వాత తెలిసింది. వచ్చేసాం, మళ్ళీ మామూలుగా దర్శనం అయితే చేసేసుకుని ఇంటికి వచ్చేసాము. ఇంటికి వచ్చేసిన తర్వాత ఆన్లైన్లో బుకింగ్ అయితే చేసుకున్నాము. అది ఎలా చేసుకున్నాను ఏంటి, అలానే ఇక్కడ వాడపల్లిలో సేవ అయితే చేస్తూ ఉంటారు కదండి. ఎవ్రీ మంత్ ఎవ్రీ సాటర్డే ఉంటుంది. అలానే మిగిలిన రోజులు కూడా ఉంటుంది వెళ్ళాలనుకునే వారికి. అలానే హుండీ లెక్కింపని అలా రకరకాల సేవ అయితే జరుగుతూ ఉంటుంది. చాలామందికి వెళ్ళాలని ఇంట్రెస్ట్ ఉంటుంది, ఎలా వెళ్ళాలో తెలియదు కదండి. ఇక్కడ నాకైతే ఒక పర్సన్ అయితే కలిశారు. ఆ పర్సన్ ఏంటంటే మొత్తం ఇలా మనకి సేవకి ఎవరైతే వెళ్ళాలనుకుంటున్నామో ఒక 10-15 మెంబర్స్ అలా గ్యాదర్ అయ్యి ఆవిడకి ఒకసారి ఫోన్ చేస్తే మనకి ఆవిడకి టైం అది సెట్ చేసి ఎప్పుడు ఏ టైంకి రావాలో అన్నీ చెప్తూ ఉంటారు. ఆ నెంబర్ అయితే మీకు ఇస్తానండి. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి లాస్ట్ వరకును. నేను ఆ నెంబర్ అది ఇస్తాను. అసలు అష్టోత్తరం అయ్యి ఎలా బుక్ చేసుకున్నాము కూడా చెప్తాను. మేము వెళ్ళిన రోజు, పిల్లలతో వెళ్ళిన రోజు అయితే చాలా జనం అండి, ఎక్కడ లేని జనం అయితే వచ్చేసారు. అస్సలు ఖాళీ లేదనమాట. పాపం అలాగే తిరిగారండి. 7 ప్రదక్షిణలు అనుకుంటే ఒక 3 ప్రదక్షిణలు చేశారు పిల్లలిద్దరూ కూడా. ఇంకా బాగా క్రౌడ్ ఎక్కువగా ఉందనమాట, ఇరుకిరుగ్గా అలా అయిపోయిందనమాట. సో మేము పిల్లల్ని ఒక చోట కూర్చోబెట్టేసి మేము మాత్రమే చేసామండి. చాలా జనము. ఇలా అయితే కష్టం, పిల్లలతో బాగా నలిగిపోతారని చెప్పేసి ముందు భోజనానికి వెళ్ళిపోయాము. 12 అయిపోయిందని చెప్పేసి. ఇంకా లైన్లోకి వెళ్తే ఎన్నింటికి వస్తామో మాకే తెలియదండి, అంత జనం ఉన్నారు. ఎందుకైనా మంచిదని చెప్పేసి ముందు భోజనానికి వెళ్ళిపోయి మేము తిని పిల్లలకు కూడా పెట్టేసి అప్పుడు దర్శనానికి అయితే వచ్చేసాము. ప్రదక్షిణలు అయితే ముందే చేసేసామండి. దర్శనానికి మాత్రం మధ్యాహ్నం ఇది వచ్చేసి 3, 3:30 ఆ టైం కల్లా జనం అయితే ఇలా ఉన్నారండి. అంటే చూడండి ఎంత జనం ఉన్నారో, అస్సలు ఖాళీ లేరండి. ఏంటో తెలీదు, ఈ అన్ని వారాల్లో ఈ వారం అయితే మరీ ఎక్కువగా ఉన్నారనమాట. దేవుడు పరీక్ష పెట్టినట్టు అనిపించింది మాకు పిల్లలతో వచ్చినందుకు. ఏంటా అనిపించింది, అమ్మో దర్శనం అవుతుందా లేదా అని కంగారు పడ్డాము. ఎలా అయితే మేము దర్శనానికి అయితే లైన్లోకి వెళ్ళిపోయామండి. మధ్యాహ్నానికి కొంచెం ఫ్రీ అయ్యిందనమాట. పిల్లలు చూడండి ఎలా వాలిపోయారో. అయినా ఎక్కడ కూడా ఏడవటం, పేచి పెట్టడం అస్సలు ఇలాంటివి ఏం చేయలేదండి. ఏంటో తెలియదు, ఆ దేవుని మహత్యమో ఏంటో తెలియదు. చాలా ఎనర్జెటిక్గా పిల్లలైతే ఆ లైన్లో అది వెళ్ళారు. అక్కడ ఫ్రెండ్స్ అది కలిసారండి. చూడండి ఎంత ఎంజాయ్ చేసిందో. అక్కడ లైన్లో ఒక పాప అయితే ఉందండి. తనైతే మా చిన్న పాపను అస్సలు వదలలేదు, ఎత్తుకునే ఉందనమాట. చాలా లైన్ అంతా కూడా వాళ్ళే చూసుకున్నారు. ఆ ఫ్యామిలీ బాగా క్లోజ్ అయిపోయారు మా పిల్లలతోటి. చాలా ఎంజాయ్ చేసిందండి. వాళ్ళతో ఆటలు అనమాట. వాటర్ ప్యాకెట్ అది తీసుకుని చూడండి అటు ఇటు వెళ్ళిపోతూ ఉంటుందన్నమాట. అసలు ఇబ్బంది అనిపించలేదండి అంత లేట్ అయినా సరే. వీడియో ఎక్కడ స్కిప్ చేయకండి, వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇక్కడ 3:30, 4 అలా అవుతుందండి. అసలు సేవ కూడా అలా కంటిన్యూగా చేస్తూనే ఉన్నారనమాట. భక్తులకి ఎక్కడ ఇబ్బంది లేకుండా వాటర్ తీస్తూనే ఉన్నారనమాట. బాగా సమ్మరు వేడొచ్చేస్తుంటేనే ఇంక అస్సలు ఎవరికి వాళ్ళు తట్టుకోలేకపోయారండి. చూడండి ఈ ఫ్యామిలీ అనండి. అసలు వీళ్ళైతే అసలు మా చిన్న పాపను వదలలేదు, బాగా ఆడిపించారు. వాళ్ళ వల్లేనేమో కొంత కూడా అసలు వాళ్ళకి ఇబ్బంది అనిపించలేదు, ఇసుగు రాలేదు, ఏడవలేదు. దేవుని దర్శనం ఎప్పుడవుతుందా అన్నట్టు ఇంకా ఆటలు ఆడుతూ అలా ఆడుకుంటూ ఉన్నారనమాట. చాలా బాగుందండి. ఇంకా మా 7 వారాలు అయితే పూర్తయిపోయినాయి. మేము చేసాము ఒక మిస్టేక్ అన్నాను కదండి. 7వ వారం అయ్యేలోపే మనం ఆన్లైన్లో బుక్ చేసేసుకుని ఉంటే కనుక మనకి వెంటనే వచ్చేసేది. ఎప్పుడు ఖాళీ చూసుకుని ఏ రోజు ఖాళీ ఉందో మంచి అది చూసుకుని మనం బుక్ అయితే చేసేసుకుంటే వెంటనే వచ్చేసేది. మేము అలా చేయలేదండి. 7 వారాలు కంప్లీట్ అయిపోయిన తర్వాత మామూలుగా ఒక ఆధార్ కార్డ్ అది పట్టుకుని వస్తే అక్కడ బుక్ చేసేస్తారు, వెళ్ళి చేసేసుకోవడమే అని చెప్పేసి అనుకుని వెళ్ళాము. వెళ్ళాక తెలిసిందండి అప్పటికప్పుడు బుక్ చేయరు, ముందే ఒక 10 డేస్ బిఫోరే మనం బుక్ చేసుకోవాలని చెప్పేసి. ఇంకేం చేస్తామండి, మామూలుగా దర్శనం అయితే చేసేసుకుని ఇంటికైతే వెళ్ళిపోయాము. వెళ్ళే ముందు మేము అక్కడ ఒక విజిటింగ్ కార్డ్ అయితే తీసుకున్నాము ఆ బుకింగ్ చేసే చోట. అంటే మనకి ఎప్పుడు కుదురుతుందో తెలియదు కదండి, ఆడవాళ్ళకి డేట్స్ అవి చూసుకుని ఏ టైంలో కుదురుతుందో దాన్ని బట్టి బుక్ చేసుకోవచ్చులే ఇంటికి వెళ్ళిన తర్వాత అని చెప్పేసి ఇంటికి ఆ విజిటింగ్ కార్డ్ అయితే పట్టుకుని వెళ్ళిపోయాము. వెళ్ళిపోయిన తర్వాత మేము మాకు ఎప్పుడైతే కుదురుతుందో ఆ డేట్లో బుక్ అయితే చేసేసుకున్నాము. అది ఎలాగో వీడియో ఎక్కడ స్కిప్ చేయకండి, లాస్ట్ వరకు చూడండి, మధ్యలో చెప్తాను. ఈలోపు మనకి ఈ గుడిలో సేవ చేయడానికైతే మనకి అవకాశం అయితే ఉందండి. ఎలాగంటే చిలకమ్మ గారు అని చెప్పేసి ఒక ఆవిడ ఉంటారు. ఆవిడ నెంబర్ అయితే మీకు చెప్తూ ఉంటానండి, నోట్ చేసేసుకోండి. ఆవిడకి ఏంటంటే మనం ఒక 10 members are 15 members ఒక వీధిలో మనం అందరం అనుకుంటాం కదండి. అలా అనుకుని చిలకమ్మ గారి ఫోన్ నెంబర్ చెప్తాను. ఆవిడకి ఫోన్ చేశారంటే ఆవిడ మీకు చెప్తుందండి ఎప్పుడు ఏ సేవకి మీరు వెళ్ళాలి, ఏ రోజైతే ఏ రోజో అన్నీ కూడా వాళ్ళు చెప్తారు. దాన్ని బట్టి మనం ఆ రోజు మిస్ అవ్వకుండా ఆవిడతో కాంటాక్ట్లో ఉంటూ మనం వెళ్తే మనకి ఆవిడన్నీ పురమాయిస్తుందండి. అక్కడ మనకి ఏ సెక్షన్లో పడుతుందో అన్నీ ఆవిడే చూసుకుంటూ ఉంటారనమాట. ఈ నెంబర్ అయితే ఎప్పటి నుంచో ట్రై చేస్తున్నానండి. ఒకసారి మేము వెళ్ళామన్నాం కదా, ఈవిడ ద్వారా వెళ్ళామండి మేము, చిలకమ్మ గారు. మీకు ఆ నెంబర్ అయితే చెప్తాను, నోట్ చేసుకోండి. 9542983213 ఈ నెంబరేనండి. ఫోన్ చేసేసి చిలకమ్మ గారా అని చెప్పి ఇలా మేము సేవకు వెళ్దాం అనుకుంటున్నామని చెప్పేసి ఆవిడకి చెప్పండి. ఆవిడ ఒకరోజు అనుకుని మీకు ఏ రోజు రమ్మంటారో చెప్తారు. దాన్ని బట్టి మీరు అందరూ కుదుర్చుకుని వెళ్ళారంటే సేవలో అయితే పాల్గొనవచ్చు. మా దర్శనం అంతా కంప్లీట్ అయిపోయిన తర్వాత అక్కడ గోశాల అది ఉంటుందండి. ఆ గోమాత చుట్టూ కూడా 3 ప్రదక్షిణలు చేసేసి యువతలకు వస్తే ఇక్కడ పెద్ద హుండీ ఉంటుంది. ఆ హుండీ చుట్టూ కూడా ఒక 7 ప్రదక్షిణలు చేసేసి బయటకైతే వచ్చేస్తున్నాము. ఇక్కడ చూసినట్లయితే 5 కూడా ఇంత జనం అయితే ఉన్నారండి. దీన్ని బట్టి మీకు అర్థమయ్యే ఉంటుంది ఆ రోజు ఎంత క్రౌడ్ ఉందో. ఇలా మా దర్శనం అయితే 7 వీక్స్ కంప్లీట్ అయితే చేసేసుకున్నాము. తర్వాత అక్కడ ఆన్లైన్ బుకింగ్ అది వెళ్తే మాకు అవ్వలేదని చెప్పాను కదండి. నెక్స్ట్ వచ్చినప్పుడు తీసుకున్నాము విజిటింగ్ కార్డు. ఆ విజిటింగ్ కార్డు కూడా మీకు షేర్ చేస్తాను. అది వచ్చేసి మనం నాగేంద్ర గారు అని ఉంటారు, ఆయనకి ఫోన్ చేసేసి మనం వాట్సాప్ ఆధార్ కార్డు అలానే మన పేరు గోత్రము వాళ్ళకి సెండ్ చేసేస్తే మనకి ఆన్లైన్లో బుకింగ్ అయితే చేస్తారండి. మామూలుగా ఆ గుడి దగ్గరే చేసుకుంటే 150 రూపీస్కి అయిపోతుంది. మనం ఇంటికి వెళ్ళి మనకి డేట్స్ అవి కుదురుతాయో లేదో చూసుకుని బుక్ చేసుకోవాలి అనుకుంటే కనుక మనం ఇంటి దగ్గర నుంచి వీళ్ళకి ఫోన్ చేసి చేపించుకుంటే 180 రూపీస్ తీసుకుంటారండి. ఇది వచ్చేసి డీటెయిల్స్ ఇదిగోండి. వాడపల్లి అష్టోత్తర పూజలు, నిత్య కళ్యాణానికి దేనికైనా టికెట్లు అయితే బుక్ చేసేస్తారు. మార్నింగ్ 8 నుండి మధ్యాహ్నం 12 వరకు, మళ్ళీ సాయంత్రం 4 గంటల నుండి 8 గంటల వరకు బుక్ చేస్తారు. శనివారం తప్ప ఆదివారం నుండి శుక్రవారం వరకు కూడా మనం అష్టోత్తర పూజకైతే మనం ఒక వారం బుక్ చేసుకోవచ్చు.
దీనికి మనం ఆధార్ కార్డు, గోత్రము, పేరు ఇచ్చేస్తే మనం 7 బ్యాచ్, 9 o'clock batch అలా 2 బ్యాచెస్ ఉంటాయి. ఏ బ్యాచ్ సెలెక్ట్ చేసుకుంటే ఆ బ్యాచ్ సెలెక్ట్ అవుతుంది. ఇలా మనం పంపించేసినట్టయితే 180 రూపీస్ ఫోన్పే కూడా చేసేస్తే వాళ్ళు మనకి బుక్ అయితే చేసేస్తారండి. అది మనకి పీడిఎఫ్ రూపంలో ఇస్తారు. దాన్ని మనం జిరాక్స్ తీపిచ్చేసుకుని కాపీ ఒకటి తీసుకుని వెళ్ళడమేనండి. మనకి ఏ రోజు బుక్ అయితే ఆ రోజు వెళ్ళాక మనం వెళ్ళేటప్పుడు కొబ్బరికాయ, అరటిపళ్ళు, పసుపు, కుంకుమ, అగరత్తులు, హారతి కర్పూరం కూడా తీసుకువెళ్తే మనవన్నీ వాళ్ళు తీసుకుని మనకి అష్టోత్తర పూజలు అయితే చేస్తారు. నా పేరు అవి చదివి చాలా బాగుందండి. తర్వాత మనకి 50 రూపాయల టికెట్ కౌంటర్ ద్వారా దర్శనం అయితే ఇప్పిస్తారు. దర్శనం కూడా చాలా ఫ్రీగా బాగా జరుగుతుంది. నాకైతే ఫుల్ సాటిస్ఫాక్షన్ అయిందండి. మొత్తం అష్టోత్తర పూజ కూడా కంప్లీట్ చేసేసుకుని భోజనం చేసేసి ఇంటికైతే వచ్చేసాము.
మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ సెక్షన్లో అడగండి, నేనైతే డెఫినెట్గా మీకు ఆన్సర్ చేస్తాను. ఇలానే నన్ను సపోర్ట్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe my channel. Thanks for watching. Bye bye.